నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని ఆర్అండ్బి బంగ్లా నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు Y S R C P ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ తరువాత సబ్ కలెక్టర్ కార్యాలయం అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ ర్యాలీకి రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి, ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పాల్గొని వారు మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను ఎనిమిది వేల కోట్లు మంజూరు చేసి యాభై శాతం పనులు పూర్తి చేశారు. అయితే తరువాత వచ్చిన టీడీపీ ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణం చేయడం చాలా దురదృష్టకరమన్నారు.
కోట్ల రూపాయలతో ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలో ఖర్చు అవుతుంది అనే ఆలోచనతో ఆయన పదిహేడు మెడికల్ జిల్లాకు ఒకటి పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని అనుకుని దుర్మార్గమైన చర్య. ఒక మెడికల్ కాలేజ్ అనేది ఒక కాలేజీ విద్య కాదు, దాదాపు ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది ప్రతి జిల్లాకు. దాంట్లో పేదవారికి అందరికి కూడా ఉచితంగా వైద్యం అందుతుంది. ఏదైనా ప్రైవేట్ నీకు హాస్పిటల్స్ పోవాలంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ప్రతి వాడికి కూడా వైద్యాన్ని అందించాలనే ఆలోచన, విద్యను అందించాలనే ఆలోచనతో శాంక్షన్ చేస్తే ఈరోజు ఏదైనా ఒక ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనంతో ఏదైనా ఒక మంచి పని చేస్తే అదేమైనా పొరపాటున ఆ ప్రభుత్వం దిగిపోయినప్పుడు మళ్ళా వేరే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు నిజంగా అది పూర్తి చేయాల్సి ఉన్న బాధ్యత ఆ ప్రభుత్వంపై ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం కేవలం ఈరోజు వాళ్ళ బినామీల కోసం దీన్ని ప్రైవేటైజేషన్ చేయాలని, ఎందుకంటే చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు బినామీలు, వాళ్ళు కేవలం వాళ్ళ ధారాదత్తం చేయాలని కోవడం దుర్మార్గమైన చర్య. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది ఒక ఉద్యమం మాదిరి చేస్తూ ఉంది కోటి సంతకాల సేకరణ. ఈరోజు ప్రజానీకం అంతా కూడా తండోపతండాలుగా వస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళా కావాలా అని ఈరోజు కోరుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. తప్పకుండా ఇది ఇది ఈ ప్రైవేటీకరణను వాళ్ళు దానికి వాళ్ళు దాన్ని దాన్ని ఆపే వరకు కూడా ఈ రాష్ట్రంలో ఈ ఉద్యమం కొనసాగుతుంది. దాన్ని ప్రభుత్వమే నిర్వహించాలా అని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఆర్డీఓ ఆఫీసులో వినతిపత్రం ఇవ్వడానికి కూడా రావడం జరిగింది. ఈరోజు నిజంగా తప్పకుండా ఆపేదానికి శాయశక్తుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని కూడా తెలియజేస్తున్నాం.
రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కోటి సంతకాల ఉద్యమం ఒక మన ఒక వైసీపీ పార్టీ కోసం కాదు మేము చేస్తున్నది, బీదలు ప్రజల కోసం చేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నాం. పదిహేడు మెడికల్ కాలేజీలు అనేది ఇండియాలోనే ఫస్ట్ టైం ఇంత భారీ ఎత్తున గవర్నమెంట్ ఎనిమిది వేల కోట్లతోటి మొదలు పెట్టాలని మొదలు పెట్టారు.
స్వామి, ఆ పక్క మాట్లాడకండి స్వామి.
ఏడు కాలేజీలు కంప్లీట్ అయినాయి. మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క మెడికల్ కాలేజీలు ఆరు వందల బెడ్లు వస్తాయి. చాలామంది ప్రజలకు, మెడికల్ స్టూడెంట్లే కాదండి, ప్రజల సంక్షేమం ఆరోగ్యం కోసం చాలా ఇంపార్టెంట్గా పెట్టారు. మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి కూడా అదే అభిప్రాయం ఉండేది. ప్రజల సంక్షేమం అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ఏదైనా చేసుకొని బతకగలరనే ఉద్దేశంతో చేశారు. కేవలం ఈరోజు మేము పార్టీ ఉద్యమం ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయడానికి పార్టీ స్వార్థం ఏమీ లేదండి. ఓన్లీ ప్రజల సంక్షేమం కోసం, ఒక ప్రైవేటైజ్ చేయకూడదు, పెద్ద పెద్దలకు సంపద సృష్టించాలని ఇప్పుడున్న గవర్నమెంటు కొందరు పెద్దల కోసం చేస్తుంది. ఇది చాలా దుర్మార్గం. నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయించి ఇది విరమించండి. ఇలాంటి ప్రజల వ్యతిరేకమైన ప్రోగ్రామ్స్ ఏది చేయొద్దండి. గత గవర్నమెంటు చాలా ప్రజల సంక్షేమం కోసం మంచి హృదయంతో చేశారు. మీరు లక్ష కోట్లు పెట్టి అమరావతి కడుతున్నారు, రెండు లక్షల చిల్లర కోట్లు అప్పు తీసుకొచ్చారండి. కేవలం ఐదు వేల కోట్లు పెడితే మిగతా పన్నెండు కాలేజీలు కంప్లీట్ అవుతాయి. దయించి ప్రజల కోసం, ప్రజల పక్షాన మాట్లాడండి. మేమందరం ప్రజల పక్షం కోసం చేస్తున్నాం. ఇది కోటి సంతకాలతో పూర్తి చేసుకొని మేము గవర్నర్ గారిని కలుస్తాం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అలానే ప్రెసిడెంట్ గారిని కూడా విన్నప విన్నవించుకుంటాం. మేమందరం ఎంపీలు వెళ్ళి, వైసీపీ పార్టీ ఎంపీలు వెళ్ళి ఇది ప్రజల కోసమే చేస్తున్నాం. అందరూ సహకరించండి. మీడియా మిత్రులు కూడా మీరందరూ కూడా ఆలోచించండి. ప్రజల సంక్షేమం కోసమే ఇది. ఏ మా పార్టీ ఎలాంటి స్వార్థము లేదు, నిస్వార్థంగా చేస్తున్నాం. అందుకే ప్రజలు కానీ, మహిళలు కానీ, స్టూడెంట్లు కానీ, యూత్ కూడా చాలా ఆలోచిస్తున్నారు. నమస్తే.
నా పేరు Nagendra Naik Chauhan, Y S R Congress party S T cell రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నా. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం. మిత్ అందరికీ నమస్కారం. ఇంకో విషయం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పాటు పేద వర్గాలందరికీ కూడా విద్యా వైద్యం అనేది అందాలనే డిమాండ్తో పేద వర్గాలకు కూడా మారుమూల ప్రాంతాల్లో ఉండే ప్రతి పేదవాడికి కూడా వైద్యం అనేది చాలా అత్యవసరమని గ్రహించి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. అయితే ఈనాడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బీజేపీ, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు కలిసి కుట్ర పన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అమ్ముతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఇప్పటికే తిరుగుబాటు మొదలైంది. తెలుగుదేశం ప్రభుత్వం పైన, కూటమి ప్రభుత్వం పైన పెద్ద ఆగ్రహంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం ఉంది. ఈ ఆగ్రహానికి గురి కావద్దని చెప్పి కూడా నేను తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నా. ఇప్పటికైనా మేల్కొని పెండింగ్లో ఉన్నటువంటి మెడికల్ కళాశాలను తక్షణమే పూర్తి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేని ఎడల రాబోయే రోజుల్లో జమిలీ ఎన్నికలు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మరొక్కసారి జగనన్న ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా మేమంతా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. ఇప్పటికే ప్రజా వ్యతిరేక విధానాలతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిణామం. నిజంగా చెప్పాలంటే చాలా బాధాకరం. పేద వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు కూడా ఎంబీబీఎస్ చదవాలి, డాక్టర్లు కావాలని చెప్పి ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలలు కని ఈరోజు మెడికల్ కళాశాలను తీసుకొని వస్తే ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం వాటికి వ్యతిరేకంగా ఈరోజు కార్పొరేట్ శక్తులకు అమ్ముతా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున రాజంపేట నియోజకవర్గంలో రాజంపేట నడిబొడ్డున మహార్యాలీ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా పెద్ద ర్యాలీకి శ్రీకారం చుడతాం. జగనన్న నాయకత్వాన్ని బలపరుస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొకసారి జగనన్న ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుచుకుంటా ఉన్నా. మీ Nagendra Naik Chauhan, Y S R Congress party S T cell రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్.